నమస్తే, welcome to NVTV 24×7 news channel. Yadadri Bhuvanagiri జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలం సర్వేల్ గ్రామం బీజేపీ బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థి చిలకరాజు చందనరాజు గ్రామంలోని రామలింగేశ్వర స్వామి దేవాలయంలో మరియు నావిశీల బోర్డురాయి ప్రత్యేక పూజ కార్యక్రమం నిర్వహించి అనంతరం డప్పు వాయిద్యాల మేళాలతో ప్రచార కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ సభ్యులు రోడ్ షో నిర్వహించి గడప గడప తిరుగుతూ మీ యొక్క అమూల్యమైన ఓటును గ్రామ అభివృద్ధికై చిలకరాజు చందనరాజు కత్తెర గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. అనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని గ్రామ అభివృద్ధికై నిరంతరం కృషి చేసి పనిచేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి గారి ఆశీస్సులతో సర్వేల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బీజేపీ మద్దతుతో మన గ్రామ అభివృద్ధి ఎవరికి ఏ కష్టం వచ్చినా అర్ధరాత్రి అయినా అందుబాటులో ఉండి పోరాడుతూ ఎవరికి ఏ కష్టం వచ్చినా అర్ధరాత్రి అయినా అందుబాటులో ఉండి ఆదుకునే మంచి నాయకుడు. యువత మేలుకో, రాజన్నని గెలిపించుకో. మన ప్రాంతం నుండి మన గ్రామ సమస్యల పరిష్కారం కోసం పోరాడుతూ ఎవరికి ఏ కష్టం వచ్చినా అర్ధరాత్రి అయినా అందుబాటులో.
ఎంతమంది వచ్చింది అని చూస్తున్నా ఆయన కూడా. కత్తెర.